గృహోపకరణాల్లో అపార అనుభవం గడించిన జాగ్వార్ ఉత్పత్తుల కోసం కర్నూలు నగరవాసులు సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా అందుబాటులోకి తెచ్చినట్లు విజయ్ కుమార్ చెప్పారు. శనివారం కర్నూలు నగరంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ వెనుక భాగంలో అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన జాగ్వర్ అవుట్ లెట్ ను రాష్ట్ర పరిశ్రమల మంత్రి టీజీ భరత్ చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమంలో మహేష్, పుర ప్రముఖులు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం విజయ్ కుమార్ మాట్లాడుతూ 3 దశాబ్దాల చరిత్ర కలిగిన జాగ్వార్ అందించిన సదావకాశాన్ని అందిపుచ్చుకొని నగరవాసులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. జాగ్వార్ ఉత్పత్తుల కోసం నగరవాసులు సుదూర ప్రాంతాలకు వెళ్లి కొనుగోలు చేసేవారని, అలా కాకుండా అన్ని రకాల గృహాలకు వినియోగించే ఉత్పత్తులను అందుబాటులోనే ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతం చాలా వరకు విదేశీ ఉత్పత్తులకు అలవాటు పడ్డ వారందరూ ఒకసారి స్వదేశీ కంపెనీ అయిన జాగ్వార్ ఉత్పత్తులను వినియోగించి దేశ అభివృద్ధికి పాటుపడాలని విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. అంతకుముందు మంత్రి భరత్ కు ఘనస్వాగతం పలికి నిర్వాహకులు ఆహ్వానించారు. ప్రారంభోత్సవం సందర్భంగా కార్యాలయ ప్రాంగణంలో పలు రకాల పూజా కార్యక్రమాలు, లలితా సహస్ర పారాయణం చేయించారు.
పేరు విజయభాస్కర్. నేను శ్రీ శాంతి ఇంజనీరింగ్ ఏజెన్సీ ప్రొపరేటర్ని. నాకు జాగ్వార్ కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు ఇంత మంచిగా అవుట్పుట్ తీసుకొని వచ్చి ఇక్కడ షోరూమ్ చేసి ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి వ్యాపారం స్థలంగా మార్చుకొని అందరికీ కర్నూలులో ఉన్నటువంటి ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జాగ్వార్ కోసము ఎక్కడికో హైదరాబాద్ వరకు, ఇంకోటి వరకు, ఎక్కడి వరకు వెళ్లకుండా మనకి దగ్గరలోనే ఇంత పెద్ద షోరూమ్ని మేము తయారు చేసి కస్టమర్స్ కోసం రెడీగా ఉంచాము. అట్లాగే మన వాళ్ళందరూ విదేశీ వస్తువుల మీద కూడా మోజుపడుతున్నారు. అలా కాకుండా ఈ జాగ్వార్ అనేది made in India, make in India లాగా మన అందరం కూడా జాగ్వార్ కంపెనీ కోసం కంపెనీ ప్రోడక్ట్స్ వాడి నాకు తెలిసినంత వరకు కూడా దేశంలో జాగ్వార్ అంత క్వాలిటీ ఇచ్చే ప్రోడక్ట్స్ కూడా ఏమీ లేవు. నేను పర్సనల్ కూడా గత 12-13 ఏళ్ళుగా నేను వాడుతున్నాను, 30 ఏళ్ళుగా అమ్ముతున్నాము. ఇలా మనకు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మాకు కానీ కంపెనీ వాళ్ళకి కానీ అందరికీ ఒక అభివృద్ధి ప్లాట్ఫామ్గా ఇది ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. అలాగే మాకు మా బావగారైనటువంటి మంత్రి గారు టీజీ భరత్ గారు మాకు ఈరోజు వచ్చి మాకు వారి సహకారంతో మాకు ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేసినందుకు మేము అతనికి చాలా రుణపడి ఉన్నాము. అలాగే కర్నూలు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని వారు వాళ్ళకి ఇంటికి కావాల్సినటువంటి మంచి వస్తువులు కూడా తీసుకొని మమ్మల్ని కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.